రంగులే రంగులు అంబరానంతట, రంగులే రంగులు అంబరానంతట, స్వరం నిజం సగం వరము అమరం వరం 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 చెలియ ప్రణయం ఆవేగమేది నాలోన లేదు, ప్రేమమయము నాది హృదయం భానోదయాన చంద్రోదయాలు, సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం. ఇలా దీపం పెట్టుకుంటే ఉండే ప్రశాంతత ఇంక ఎందులోనూ రాదండి. మొత్తానికి ఈ రోజైతే దీపం పెట్టుకున్నాను. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏ మాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నిన్న వైజాగ్ వెళ్ళాల్సింది ఉందండి. కాకపోతే ఈ పని కోసమే నేను వేరే వాళ్ళని వైజాగ్ పంపించాను. మా బాబు సామాన్లు అవి తీసుకుని రావడానికి. వాళ్ళైతే ఫ్రెండ్స్తో టూర్ వెళ్ళారు, కానీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వడం వల్ల ఆటోని బెత్తాయించి కొంచెం పంపించేసరికి వాళ్ళు లగేజ్ అంతా తెచ్చేశారు. అండ్ మధ్యాహ్నం భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మొత్తం దేవుడి గదంతా కూడా శుభ్రం చేసి ఇత్తడి విగ్రహాలన్నింటినీ కూడా ఉప్పు చింతపండు వేసి శుభ్రంగా తోమేసుకొని గంధము కుంకుమ బొట్టులతో అలంకరించుకొని మళ్ళీ యాజ్ it is సర్దేసుకున్నానండి. ఎందుకంటే దీపం పెట్టినప్పుడు మనసులో ఎన్ని భయాలో ఎన్ని ప్రాబ్లమ్స్ భూతాల్లా కనిపిస్తాయోనండి. అదొకలాంటి శక్తిహీనంగా అనిపిస్తుంది. అంటే ఆ టైంలో దీపం పెట్టకూడదని తెలుసు, కానీ ఏంటో ఇల్లు కలకల్లాడుతూ ఉండదండి. దీపం పెట్టామనుకోండి, ఆ ధూప్ స్టిక్ స్మెల్, ఆ ఊదొత్తుల స్మెల్, ఆ దీపం వెచ్చదనం, పెద్ద వేడి కాదు కానీ ఎంత హాయిగా అనిపిస్తుందో ఆ కర్పూరపు వాసనలు చాలా హాయిగా ఉంటుందండి. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలంటే మాత్రం ప్రతిరోజు కూడా దీపం పెట్టుకోవాలి. కాకపోతే ఇప్పుడు అంతా కూడా పరుగుల ప్రపంచం అండి, ఉరుకులు పరుగులు. పెద్దవాళ్ళకే కాదండి, పసిపిల్లలకు కూడా ఇప్పుడు పరుగులే. చిన్నపిల్లల్ని తీసుకోండి, ఉదయాన్నే స్కూలు, ఇంకేవో ట్యూషన్లు, ఆ తర్వాత అసైన్మెంట్లు, ఎక్స్ట్రా క్లాసులు, పసిపిల్లలకు కూడానండి. గేమ్స్ ఎంత ఆడుతున్నారో తెలియదు కానీ ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు విపరీతమైన టెన్షను, గాబరా గాబరా గాబరా. ఈవెన్ వాళ్ళకి స్నాక్స్ కూడా తినే ఇది ఉండట్లేదేమో.
ఇంకా మనకంటారా, ఇప్పుడు చలికాలము కొంచెం వెచ్చగా ఉంటే హాయిగా ఉంటే ఇంకొద్దిసేపు పడుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఒళ్ళంతా పట్టేసినట్లు ఉంటుందండి. చల్లగాలికి ముక్కు తల మొత్తం అంతా కూడా పట్టేసినట్లు అనిపిస్తుంది. అండ్ బాడీ కొంచెం పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. ఒక ఏజ్ వచ్చాక అలా అనిపిస్తుందండి, ఖచ్చితంగా అనిపిస్తుంది. అలా అనేసి ఏమాత్రం బద్దకించడానికి లేదండి. టైం కానీ అయిపోయింది అనుకోండి, ఇంక అక్కడి నుంచి పరుగులు తీయాలి. ఒక్కసారి నేనైతే చిన్నప్పుడు ఎప్పుడైనా బద్ధకంగా అనిపించింది అనుకోండి, ఒకసారి ఊహించుకుంటాను. ఎప్పుడు మూడున్నర నాలుగప్పుడు కొంచెం అరగంట లేటుగా లేద్దామా, ఇంకంతే. ఆ తర్వాత జరగబోయే పనులు, పిల్లలు లేట్ అవ్వడం, ఆ తర్వాత వాళ్ళ కోసం పరుగులు తీయడం, ఆ బస్సు కానీ వెళ్ళిపోయిందంటే వెనకాల మళ్ళీ బండి వేసుకుని వెళ్ళడము, క్యారేజ్ లేట్ అయిపోవడము, చిరాకులు పరాకులు, వాళ్ళ మీద కోపం, విసుగు, <laughs> ఇంకా రోజంతా కూడా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. అండ్ ఏదైనా ప్రాబ్లం వచ్చి పిల్లల్ని కానీ ఇంటి దగ్గర ఉంచేసాను అనుకోండి, <laughs> ఇంకా ఆ బాధ అస్సలు భరించలేమన్నమాట. వాళ్ళని పంపించేస్తే ఓ పని అయిపోద్ది అన్నట్లుగా ఉండేది. ఎందుకంటే నాకు ట్వంటీ వన్ వచ్చేసరికి ఇంచుమించు ఇద్దరు పిల్లలు, ట్వంటీ వన్ వచ్చేసరికి ఇద్దరు పిల్లలు పుట్టేశారండి. సో ట్వంటీ టూ వచ్చేసరికి ఇంకా నాకు అలా అనిపించేది అనమాట. నాకు ఒక పాతికేళ్ళు ఉండేటప్పటికి ఒకళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, ఇద్దరు వెళ్తున్నారు, ఒకళ్ళు అలా అనమాట. అంటే చెప్తున్నాను, వాళ్ళని కానీ ఇంటి దగ్గర ఉంచితేనే నాకు పెద్ద టెన్షన్గా ఉండేదనమాట. సో అందుకని నాకు అలవాటు లేకపోయినా సరే ఎర్లీ మార్నింగ్ లేవడం నేర్చుకున్నానండి. స్టార్టింగ్ అయితే షెడ్యూల్ తెలిసేది కాదు, మీకు అర్థమవుతుందా? స్టార్టింగ్ షెడ్యూల్ తెలిసేది కాదు. పిల్లల స్నాక్స్కి, food preparation, lunch preparation, next దగ్గర స్కూలే కాబట్టి మనం వెళ్ళి తినిపించాల్సి ఉంటుంది. అండ్ ఇంట్లో పనులు ఉంటాయి. అప్పట్లో అయితే హెల్పరు ఒకసారే వచ్చేవారండి. సో కొంచెం ఇబ్బంది అయ్యేది. నాకు పని రాదు యాక్చువల్గా, వంట కానీ పని కానీ ఏమీ రాదన్నమాట. సో నేను జీరో ఒక విధంగా చెప్పాలంటే. తర్వాత తర్వాత వంట బ్రహ్మాండంగా నేర్చుకున్నాను, కానీ కొంచెం టైమ్లీ చేయడం అన్నది తెలియదు. దీపం చూపిస్తూ ఇవన్నీ అంటారా? ఎందుకంటే ఇవన్నీ జీవిత సత్యాలండి. ప్రతి ఒక్కరికి కూడా అనిపిస్తుంది. దీపం పెట్టడానికి ఏముందండి, ఎవరి ఇంట్లో ఏమంటారు పద్ధతి ప్రకారం వాళ్ళు దీపం పెట్టుకుంటారు. కానీ నేనేం చేశాను అన్నది మీకు తెలియాలి కదా. సో లేవగానే కొంచెం నీళ్లు తాగేసి, బ్రష్ చేసేసి, టీ తాగేసి కిచె కిచెన్ వైపు వెళ్ళిపోవడము, మొత్తం లంచ్కి కావాల్సినవి స్నాక్స్వి, వెజిటేబుల్ జ్యూస్ ఉంటే అది, స్ప్రౌట్స్వి ఇవన్నీ కూడా ఒక పద్ధతిలో పెట్టుకోవడము. ఆ తర్వాత పిల్లల్ని లేపడము, వాళ్ళని రెడీ చేయటము, వాళ్ళకి తినిపించటము, వాళ్ళ క్యారేజీలు కట్టడము, ఆ తర్వాత వాళ్ళని స్కూల్ బస్ ఎక్కించిన తర్వాత అప్పుడు అమ్మయ్య అనుకొని ఇంకో టీ తాగడము, ఆ తర్వాత ఇవన్నీ మొత్తం వండినవి ఆ టీ గ్లాసులు ఇవన్నీ కూడా బయట వేసుకొని అప్పుడు అవన్నీ తోమేసి మా వారికి కావాల్సినవన్నీ ఇచ్చేసి ఆయన కూడా బయటికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు స్నానం చేసి దీపం పెట్టుకుండేదాన్నండి.
అండ్ ఇది అయ్యేసరికి ఇంచుమించు పది పదిన్నర అలా అయ్యేదన్నమాట అప్పట్లోని. కానీ ఎవరు చెప్పలేదు. ఇప్పుడంటే యూట్యూబ్ వచ్చాక ఎర్లీ మార్నింగే దీపం పెట్టాలి, అలా చేస్తే మంచిదని అప్పుడు తెలుసు, ఎప్పుడూ తెలుసు. కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఇంకెవరు హెల్ప్ లేకపోవడం వల్ల ఆ టైంకి పెట్టేవాళ్ళు. దీపం మానేసేదానికంటే కూడా ఏదో ఒక టైంకి కృష్ణారామ అనుకుని అక్కడ ప్రశాంతంగా కూర్చోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేదాన్నండి. అండ్ ఆ టైంలోనే అప్పుడు కూడా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండేదాన్ని. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, లేస్తూనే ఉలిక్కిపడి లేవటము, ఆ తర్వాత గాబరా గాబరా పడిపోయి ఏదో ఒక పని స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా చేసేసుకొని ఉరుకులు పరుగులైపోయి గాబరా ఎత్తిపోయి స్ట్రెస్ అయిపోయి యాంగ్జైటీ తెచ్చేసుకొని విసుగు పడిపోయి అలా కాకుండా, ఇక్కడ మీకు వర్క్ నేను స్పీడ్గా చూపిస్తున్నానేమో కానీ నేను చాలా ధీమాగా చేశానండి. ధీమాగా చేయడం అంటే అర్థం లేజీగా కాదండి, చేయాల్సిన ప్రతి పని చేశాను. పప్పును కడిగేసి నానబెట్టాను, రైస్ కడిగేసి నానబెట్టాను, కావాల్సిన ఉల్లిపాయలు అవి కూడా తీసుకున్నాను. ఉదయం వండిన అంబలి తాలూకా ఎక్స్ట్రా ఉన్నది ఒక లోటాలోకి తీసేసాను మధ్యాహ్నం తాగడానికి. అలానే టీ పెట్టిన గిన్నెల్లోంచి టీ పౌడర్ అంతా కూడా కడిగేసి మొక్కల కోసం వేరు చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకుని అప్పుడు రెండు వైపులా కుక్కర్ వెలిగించి ఒకవైపు రైసు ఒకవైపు పప్పు పెట్టాను. ఆ తర్వాత అప్పడాలు వేయించాను, మజ్జిగ మిరపకాయలు వేయించాను. ఈలోపు మా వారు వస్తే టీ ఇచ్చాను. మా పాప వస్తే నేను ఏం వేసానండి తనకి ఎగ్స్ నేను ఉడకబెట్టుకున్నాను, తనకి బ్రెడ్ ఆమ్లెట్ లాగా అనమాట. అలానే మొక్కలకి నీళ్లు పోసొచ్చాను, బయట బట్టలు కొంచెం ఉంటే మడతలేసాను. ఆ తర్వాత నిన్న ఆరిన బట్టలు కొంచెం ఉంటే ఇస్త్రీలు చేశాను. ఆ తర్వాత నా బ్లౌజ్ ఒకటి కట్ చేసుకున్నాను. ఇన్ని పనులు అవుతాయండి. కాకపోతే ప్రతి దానికి టైం ఉండాలి, ప్రతి దానికి ఇవ్వాల్సినంత టైం ఇవ్వాలండి. ప్రతి పని కూడా మనం ఒక టై షెడ్యూల్లో వెళ్తూ ఉండాలి. ఇలా చేసామనుకోండి, మనం ఎంత పని చేసినా కూడా అస్సలు అలసిపోము. అండ్ ఎప్పుడైతే మీకు అలసట, టెన్షను, స్ట్రెస్ ఇవేవి కూడా పనిలో ఉండవో మీరు మీ ఫ్యామిలీ టైంని పెంచుకోగలుగుతారు. మీ వాళ్ళతో మీ రిలేషన్స్ బాగుంటాయి. అలానే కూర్చున్నామంటే కాసేపు ప్రశాంతంగా వాళ్ళతో మాట్లాడొచ్చు. అలా కాకుండా ఇటువైపు పని యాతన, అటువైపు వంటగది యాతన, ఇంకోవైపు వీళ్ళు పిలుస్తున్నా మనకి వీళ్ళు చెప్తున్నది అర్థం కాకుండా కలిసి కూర్చుని భోజనం చేద్దాం అనుకున్నా కూడా మనసు ఇంకెక్కడికో పరుగులు తీసిందనుకోండి, కొద్దిగా మనము క్వాలిటీని తగ్గిపోతుందని చెప్పొచ్చు. అంటే మన లైఫ్లో క్వాలిటీని మిస్ అవుతున్నామని నా ఒపీనియన్ అన్నమాట. మనం కాన్స్టెంట్గా ఉరుకులు పరుగులు తీస్తూ ఉన్నాం అనుకోండి, మనకు స్ట్రెస్ పెరిగిపోతుంది. ఎప్పుడైతే స్ట్రెస్ పెరుగుద్దో టెన్షన్ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంక అందరి మీద చిరాకు, కోపము, విసుగు, మనకే ఎందుకు, మనమే ఎందుకు ఇన్ని పనులు చేయాలి, ఏదో కొండంత పని చేస్తున్నట్లుగా. అఫ్కోర్స్ పని ఉంటుంది, కానీ మీరు టెన్షన్ పడినా అదే పని, టెన్షన్ లేకుండా చేసినా అదే పని. కాకపోతే కొంచెం ప్లాన్డ్గా చేశారనుకోండి, చేయాల్సింది ఎలాగ తప్పదండి. మనకి కొన్నింటిని వదిలించుకోలేము. కాబట్టి మనం తప్పకుండా ఆ పనులు చేస్తూ వెళ్ళాలి. అలానే కొన్ని జ్ఞాపకాలు కూడా అంతేనండి. మనం టెన్షన్ కానీ స్ట్రెస్ కానీ పడ్డామంటే మనకి ఇంకా కొన్ని జ్ఞాపకాలు వదలవండి. ఏదో ఒకటి అంటే మనసు బాగాలేనప్పుడు బ్రెయిన్ వద్దనుకో వద్దన్న పని అంటే ఏదైతే మర్చిపోదాం అనుకుంటామో, ఏదైతే అసలు జీవితంలో చూడకూడదు అనుకుంటామో దాన్నే మన బ్రెయిన్ ఆటోమేటిక్గా మనకి మాటి మాటికి మాటి మాటికి గుర్తు చేస్తూ ఉంటుందండి. ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, మీరు మర్చిపోవాలి అనుకున్నది మర్చిపోలేరు, గుర్తుపెట్టుకోవాలి అనుకున్నది గుర్తుండదు. నాకు తెలిసిన ఒక ఆంటీ ఉండేవారండి, నాకు చాలా చాలా ఇష్టము. ఆవిడ శుభ్రంగా ఉండే విధానం కానీ, లేకపోతే ఆవిడ మాట తీరు కొంచెం కటువుగా ఉన్న మనిషి మాత్రం మనసు మాత్రం చాలా వెన్నపోసు అంటారు కదండి, అలాంటి ఆవిడ అనమాట. కానీ ఆవిడకి లాస్ట్ స్టేజ్లో అల్జీమర్స్ వచ్చేసిందండి. సో మా పిల్లలన్నా నేనన్నా ఆవిడకి చాలా చాలా ఇష్టం. అప్పుడు పాప ఢిల్లీలో ఉండేదన్నమాట. ఎప్పుడు కనిపించినా, శైలు బాగున్నావమ్మా, పాపేది ఢిల్లీలో ఉందా, సరే సరే. మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత, అమ్మా శైలు బాగున్నావమ్మా, పాపేది ఢిల్లీలో ఉంది. అంటే ప్రతిసారి ప్రతిసారి ఒకటే అడిగేవారు. ఆవిడకి నన్ను చూడగానే ఆ ఒక్క విషయమే గుర్తొచ్చేది. ఆవిడ అదృష్టం అండి, ఆవిడకి మంచిగా గుర్తున్నది. అలా కాకుండా కొంతమంది తిన్నది మర్చిపోతారు, లేకపోతే కొంతమంది ఏదైనా బాధని అలాగా అంటే అల్జీమర్స్లో కూడా బాధపడేవాళ్ళు ఉంటారు, లేదా స్తబ్దంగా అయిపోయే వాళ్ళు కూడా ఉంటారేమో. లాస్ట్ లాస్ట్లోనైతే ఆవిడ అలా కూడా బిహేవ్ చేసేవారు. ఇంతకీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఏండి, నాకు మాత్రం కొంచెం మతిమరుపు ఉందండి. నిజంగా చెప్తున్నాను, కరెక్ట్ టైంలో కొంచెం వర్డ్స్ గుర్తురావు. ఒకప్పుడు అలా లేదండి, కానీ కొద్దిగా ఇమీడియట్గా ఏదైనా చెప్పాలనుకుంటే ఆ వర్డ్ గుర్తు రాకపోవడం కానీ, ఆ పర్సన్ నేమ్ గుర్తు రాకపోవడం కానీ అట్లా ఉంటుంది. అలా అనేసి చెడువి కానీ ఇంకోటి ఇంకోటి, నేనైతే ఒక మనిషిని క్షమించాలి, ఒక మనిషిని మర్చిపోవాలి అలాంటిదేం కాదు. కానీ మనం బ్రెయిన్కి కానీ చెప్పామనుకోండి ఇది మర్చిపోవాలి అది మర్చిపోవాలని, అదే గుర్తు చేస్తుంది. కోతి లాంటిది అంటారు కదా, అందుకని. సో నేనైతే మాత్రం ఇంతకుముందు అలా ఉండేదండి. నాకు ఇష్టం లేని కొంతమంది వ్యక్తులు ఉన్నారు. సో వాళ్ళని నేను జీవితంలో చూడకూడదు, వాళ్ళని గుర్తు రాకూడదంటే వాళ్ళు రాత్రులు పీడకలల్లో వచ్చేవారండి బాబు. ఎంత చిరాకు వచ్చేదంటే పగలంతా కష్టపడి మర్చిపోవాలి, వాళ్ళ ఉనికే మనం మర్చిపోవాలి, వాళ్ళని జన్మలో గుర్తుపెట్టుకోకూడదు అనుకుంటే రాత్రంతా వాళ్ళ మొహాలు నా మీద ఉన్నట్లుండేవి. ఆ తర్వాత మా పాప కొంచెం ఈ మధ్యన తన చదువు అంతా కూడా చాలా డీప్గా ఉంటుందండి. ఎంత మంచి సబ్జెక్ట్ ఉందో వాళ్ళ దగ్గర. సో తనతో ఇది డిస్కస్ చేసినప్పుడు అంది, నువ్వెందుకు మర్చిపోవాలనుకుంటున్నావు మమ్మీ, మర్చిపోవద్దు, జస్ట్ అలా ఉన్ని నీకు ఆలోచనలు వస్తే రాని, ఏదైతే అవ్వని నువ్వు అసలు దాని గురించి స్ట్రెస్ తీసుకోకని చెప్పింది. సో నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ప్రాక్టీస్ చేశాను అండ్ ఇంచుమించు సక్సెస్ అయ్యానండి. ఇవాళ అయితే మాత్రం పీడకలల్లో వాళ్ళు ఎవ్వరూ లేరు అసలు.
నిజంగా ఎంత సంతోషంగా ఉన్నాను. ఇంచుమించు అవన్నీ కూడా నా బ్రెయిన్ నెమ్మది నెమ్మదిగా చెరిపేసిందండి. అఫ్కోర్స్ ఇప్పుడు గుర్తొచ్చినా కూడా అంత ఏమీ ఇంపాక్ట్ అనిపించదు. మనకి చెడు జ్ఞాపకాలు ఎప్పుడూ కూడా ఒక రాతి స్తంభం లాంటివండి. మనం సపోజ్ ఒకసారి చూసుకోకుండా ఒక స్తంభాన్ని గుద్దేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మర్చిపోతే మళ్ళీ అక్కడికి వచ్చాక మళ్ళీ గుద్దుకుంటాం. మర్చిపోయాం అనుకోండి మళ్ళీ అదే గుద్ పరిస్థితి వస్తుంది. ఎందుకంటే స్తంభం ఎక్కడికి కదలదు, కదిలేది మనమే. ఆ ప్లేస్లో అంటే ఆ దారిలో వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా అక్కడ స్తంభం ఉంది అని మీరు జాగ్రత్త పడకపోతే మాటి మాటికి గుద్దుకుంటారు. అంటే నేను ఇది ఎలా చెప్తున్నానంటే, సపోజ్ చూడండి, మనకు నచ్చని వ్యక్తులు ఉంటారు, వాళ్ళు ఫస్ట్ నుండి అక్కడే ఉంటారు, కానీ వాళ్ళతో మనకి రిలేషన్లో ఏదో తేడా వస్తుంది. సో అటువంటప్పుడు వాళ్ళ నుంచి మనం జాగ్రత్తగా తప్పించుకోవాలి తప్పించి, మీకు అర్థమైందనే అనుకుంటాను. సో అది అత్తగారులకో, ఆడపడుచులకో, నచ్చని మనుషులకో, లేకపోతే మనల్ని బాధ పెట్టిన వాళ్ళకో, మన దగ్గర డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళకో, మన దగ్గర డబ్బులు వాడుకొని మనల్ని మోసం చేసిన వాళ్ళకో, డబ్బులు ఇస్తామని చెప్పేసి వడ్డీలు ఎగ్గొట్టేసి అసలు ఎగ్గొట్టేసి మొత్తం వెళ్ళిపోయిన వాళ్ళకో, లేకపోతే ఇలా ఇచ్చి తెస్తాను చేబదులు తీసుకుని ఎగ్గొట్టిన వాళ్ళకో, డబ్బులు అడిగితే కోపం వచ్చి రిలేషన్ స్పాయిల్ చేసిన వాళ్ళకో, అసలు జీవితంలో వాళ్ళ మొహాలు చూడకూడదు అనుకున్న ప్రతి వ్యక్తులు, అంటే వాళ్ళ తత్వం ఎప్పుడూ కూడా రాతి స్తంభం లాంటిదే. సో వాళ్ళతో ఒకసారి గుద్దేసుకున్నాం, కానీ మళ్ళీ ఫ్యూచర్లో అవి జరగకుండా జాగ్రత్త పడాలి. అలా అనేసి ఎక్కువగా వాళ్ళ గురించి ఆలోచించి మోసపోయాము, మనదంతా పోయింది, మనల్ని మోసం చేసేశారు, మన జీవితమే అయిపోయింది, వాళ్ళని క్షమించకూడదు, వాళ్ళ జీవితకాలంలో వదిలిపెట్టకూడదు, ఇలాంటివన్నీ అనుకున్నాం అనుకోండి, సో ప్రమాదం మనకేను. చాలామంది అంతెందుకండి, నేనే ఒకప్పుడు అనుకుండేదాన్ని నా జీవితం చాలా చిరాకు పెట్టేస్తుంది, చాలా బాధ పెట్టేస్తుంది అనుకుండేదాన్ని. కానీ బాధ పెట్టేది ఎప్పుడూ కూడా జీవితం కాదండి. జీవితంలో జరిగే సంఘటనలు, వాటి తాలూకా జ్ఞాపకాలు, వాటిని మనం ఎలా తీసుకుంటున్నాము అనేదానికి మనకి కొంత మెచ్యూరిటీ అయితే కావాలండి. అండ్ మనతో మనం టైం స్పెండ్ చేయడము, మన మనసుని మనమే అర్థం చేసుకోవడము, ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో లైఫ్లో ఏదైనా ఒడిదుడుకులు జరిగినా, ఏం జరిగినా కొంచెం కొద్ది రోజులు కామ్గా ఉండండి. ఆ తర్వాత మీ మీద మీరు దృష్టి పెట్టండి, మీ హాబీస్ మీద దృష్టి పెట్టండి. మీరు ఫైనాన్షియల్గా ఫ్రీడమ్గా ఉండాలి అనుకుంటే చక్కగా ఏదైనా వర్క్ చేయడానికి చూడండి. అండ్ ఎవరైనా సరే మీకు ఏదైనా హాని తలపెడితే వాళ్ళని ఏమీ చెయ్యొద్దు, జస్ట్ అలా వెళ్ళనివ్వండి, జ్ఞాపకాలు వెళ్ళనివ్వండి. ఆ తర్వాత ఆటోమేటిక్గా మీరు మర్చిపోతారు. మనకి ఫెర్మెంటెడ్ రుబ్బులు కానీ, ఫెర్మెంటెడ్ రైస్ కానీ హెల్త్కి చాలా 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 మంచిదండి. కానీ ఆ ఫెర్మెంటేషనే అవ్వాల్సిన దానికంటే ఎక్కువైందనుకోండి, అది డైజెషన్కి, మన హెల్త్ మీద చాలా ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తుంది. అట్లనే జ్ఞాపకాలు కూడా అంతేనండి, కొంతవరకు ఓకే, కానీ మితిమీరి మితిమీరి పులి పెట్టామనుకోండి, వాటి నుంచి ఒక దుర్వాసన, ఇంకా చేదు అది ఇది మీకు అర్థమవుతుందా అండి? సో ఇవన్నీ కూడా వస్తాయి. అందుకని ఎక్కడిదక్కడ వదిలేయండి, ఎక్కడక్కడ సర్దుకోండి, ఎప్పటిదప్పుడు చక్కగా తినండి, బయట ఫుడ్ తగ్గించండి, కొద్దిగా ఎక్సర్సైజ్ చేయండి, లేదా యోగా చేయండి, వ్యాయామం చేయండి, మీకు నచ్చింది చేయండి, లేదా డ్యాన్స్ చేయండి, ఎర్లీ మార్నింగ్ లేవండి, అన్నీ కూడా షెడ్యూల్లో చేసుకోండి, తప్పులు చేసిన వాళ్ళని మన్నించండి, అట్లీస్ట్ లేదా ఈ కామ్గా ఉండండి తప్పించి మీ మీద మీరు దృష్టి పెట్టండి. ఎవరో ఏదో చేస్తారు, ఎవరో మనల్ని మారుస్తారు, ఇదంతా కూడా వేస్ట్ అండి. మీకు అర్థమవుతుందండి? ఇక్కడైతే విగ్రహాలు తల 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 మెరిసిపోయాయండి, మిలమిల మిలమిల మెరిసిపోయి ఎంత సంతోషంగా అనిపించిందో అండి. ఈ దండలు కూడా నేనే కూర్చానండి. నార్మల్ ముత్యాలు ఉంటాయి కదా, చిన్న పూసలు లాంటివి, అవి వాటిని తీసుకుని వచ్చి వైర్కి చాలా రోజులు ఇంచుమించు విగ్రహాలు పెట్టిన దగ్గర నుంచి ఈ దండలు ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే చాలా జాగ్రత్తగా ఉన్నాయండి. ఇక్కడ అన్నిటికీ కూడా గంధ బొట్లు, కుంకుమ బొట్లు ఇవన్నీ పెట్టేశాను. అండ్ సూర్యనారాయణ మూర్తి నా పైన పెట్టేశాను. అన్నీ కూడా ఎక్కడికక్కడ సర్దేసుకున్నాను. ఇంకా చాలా పని ఉందండి, నైట్ డిన్నర్ చేయాలి. మా బాబు ఆటో వచ్చిందండి, దాంట్లో సామాన్లు, రగ్గులు, ఇండక్షను, నెక్స్ట్ టీపాయ్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ ఉతకాలి. అంటే బట్టలు కూడా ఉన్నాయండి, అవన్నీ ఉతికేసి ఆరబెట్టాలి. వాతావరణం చూస్తే అస్సలు బాగాలేదు. సో అందుకని చేయాల్సినంత వరకు పనులు చేస్తాను, లేదంటే హాయిగా ఒక బుక్ చదువుతూనో ఓ సినిమా చూస్తూనో చేస్తాను. ఒకవేళ ఎండొచ్చి టెంపరేచర్ అనుకూలించింది అనుకోండి, తప్పకుండా ఆ పనులన్నీ కూడా చేసుకుంటాను. అండ్ రేపు మరో మంచి వీడియోతో కలుస్తానండి. అంతవరకు have a good day, take care, bye అండి. ఇక్కడైతే నిజంగా రెండు కళ్ళు చాలలేదండి. అండ్ పూజ చేశాకైతే ఇంకాను ఒక ధూప్ స్టిక్ వెలిగించి మొత్తం ఇల్లంతా కూడా స్ప్రే చేస్తే, అంటే స్ప్రే చేస్తారు ఏమంటారు, వెళ్తే ఎంత బాగుందోనండి. ఇదిగోండి మా బాబు మంచం కొన్నాం కదా, ఆ మంచం ఈ రూమ్లో వేసి చూసాము. అండ్ సామాన్లన్నీ ఎక్కడికక్కడ చిందర వందరగా ఉన్నాయండి. జనరల్గా నాకు మూఢ విశ్వాసాలు లేవు, కానీ కొన్ని పద్ధతులు మాత్రం ఫాలో అవుతాను. అవి నా లైఫ్లో చాలా మార్పు తీసుకొచ్చాయండి. అవన్నీ కూడా ఇంకో వీడియోలో షేర్ చేసుకుంటాను. Have a good day, bye అండి, టేక్ కేర్.